హలో అందరికీ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో ఈరోజు మార్నింగ్ తీసిన వీడియోనేనండి. hanumanjayantiకి నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. మార్నింగే ఇంట్లో పనంతా అయితే అయిపోయిందండి. స్టవ్ అదంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. నైట్ గిన్నెలన్నీ కడిగేసేసాను. మార్నింగ్ లేచిన తర్వాత ఇల్లు ఊడ్చి తుడిచేసుకున్నానండి. ఫస్ట్ అక్కడ పనంతా అయిపోయింది. రాత్రి వడకైతే పప్పు నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఈరోజు hanumanjayanti కదండి, వడమాల వేద్దామని వడకి పప్పు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత కాఫీ అయితే కలుపుకుంటున్నానండి. ఫస్ట్ ఇక్కడ నేను ఇన్స్టెంట్ కాఫీయే కాఫీ పొడే వాడుతున్నానండి. కాంటినెంటల్ కాఫీ అయితే తాగుతామన్నమాట మేము. కాఫీ కలుపుకొని ఇలా బాల్కనీలోకి అయితే వచ్చాను. కానీ ఎండ మాత్రం భయంకరంగా ఉంది. ఇక్కడ కూర్చొని కాఫీ తాగుదామని అయితే బయటకు వచ్చానండి. ఇప్పుడు టైం మార్నింగ్ సెవెనే అయ్యింది. సెవెన్కే ఎంత ఎండ వస్తుందో, నిన్నటి నుంచి ఎండ మరీ పెరిగినట్టుగా అనిపిస్తుంది. చాలా వేడిగా ఉందన్నమాట. వెంటనే లోపలికి వచ్చేసాను. కాఫీ తాగేసిన తర్వాత దేవుడి దగ్గర అంతా శుభ్రం చేసేసుకున్నానండి. నిన్నటి పువ్వులు అవన్నీ ఉంటాయి కదా, అన్నీ తీసేసి ఇలాగ దీపపు కుందులు ఇవన్నీ అయితే కడిగి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత అయితే ప్రసాదాలు అయితే చేస్తాను ఇప్పుడు నేను. ఈరోజు సాటర్డే కూడా కదండి, కొంచెం ఎక్కువ పని అయిపోయిందనమాట. ఫస్ట్ అయితే గ్రైండర్లో వడకి పప్పు అయితే పోస్తున్నానండి. పప్పు నైటే నానబెట్టాను. వడకు ఒక ఫోర్ అవర్స్ నానితే సరిపోతుంది, ఎక్కువ నానాల్సిన అవసరం లేదు. పొద్దున్నే హడావిడిగా ఉంటుందని నేను నైటే నానబెట్టి పెట్టాను అనమాట. మామూలుగా అయితే అంతసేపు నానాల్సిన అవసరం లేదండి, ఒక త్రీ ఫోర్ అవర్స్ నానితే చాలు వడకి. ఇక్కడ ఫస్ట్ గ్రైండర్లో కొంచెం వాటర్ పోసానండి. వేసేసి పప్పు అయితే వేస్తున్నాను. మరీ నీళ్ళు వేయకుండా రుబ్బామంటే గ్రైండర్లో రాళ్ళు కదలవండి, అందుకని కొంచెం వాటర్ అయితే వేసాను అనమాట. వేసి పప్పు వేసి ఇందులోనే ఉప్పు వేసేసాను. పిండికి సరిపడినంత ఉప్పు వేసి అయితే గ్రైండర్ ఆన్ చేస్తాను. తర్వాత ఇక్కడైతే అప్పాల కోసం అనేసి ఒక గ్లాసు బియ్యం పిండి, ఒక గ్లాసు బెల్లం తీసుకున్నానండి. బియ్యం పిండితోనే అప్పాలు చేస్తారు ఆంజనేయ స్వామికి. రవ్వ అవి అన్నీ వాడరండి, బియ్యం పిండితోనే అప్పాలు చేస్తారు. సేమ్ ఎంతైతే పిండి తీసుకున్నామో అంతే నీళ్లు తీసుకున్నాను. ఒక గ్లాసు బెల్లానికి ఒక గ్లాస్ వాటర్ వేసి ఫస్ట్ అయితే బెల్లం కరిగిస్తున్నానండి. ఇందులో డస్ట్ ఏదన్నా ఉంటుంది కదా, అందుకని ఫస్ట్ అయితే బెల్లాన్ని అయితే కరిగిస్తున్నాను. బెల్లం ఇలా కరిగిపోయిన తర్వాత దీన్ని అయితే వడకడతాను. డైరెక్ట్గా బెల్లం వేసేసామంటే ఇందులో డస్ట్ ఖచ్చితంగా ఉంటుందండి, అందుకని ఫస్ట్ అయితే ఇలాగైతే వడకట్టేస్తున్నాను అనమాట. డస్ట్ ఏదైనా ఉంటే వచ్చేస్తుంది అనేసి. ఈ బెల్లం కరిగితే సరిపోతుందండి, ఇదేం పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఒక పొంగు రాగానే ఇందులో కొంచెం ఇలాచీ పొడి వేసుకొని బియ్యం పిండి వేసుకొని కలిపేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. ఈ బెల్లంలోనే కొంచెం నెయ్యి అయితే వేసాను. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసేసి బియ్యం పిండి వేసేసుకొని కలుపుకోవాలి. బియ్యం పిండి వేయగానే ఉండకట్టేస్తుందండి. ఇలా ఉండలు కట్టకుండా జాగ్రత్తగా కలుపుకోవాలన్నమాట. పిండి వేయగానే దగ్గర పడిపోతుందండి. దీన్ని అయితే బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇప్పుడు ఇందులో కూడా ఇంకొక రెండు స్పూన్ల ఆయిల్ అయితే సారీ నెయ్యి అయితే వేస్తున్నాను. దీన్ని ఇప్పుడు చల్లారనివ్వాలండి. ఇది బాగా కలిపేసుకోవాలి, లేదంటే మొత్తం ఇలాగ డ్రైగా అయిపోతుంది. అలా కాకుండా ముందు కొంచెం వేడిగా ఉన్నప్పుడే బాగా స్పూన్తో ఇలా కలుపుకున్నామంటే అప్పాలు చాలా బాగా వస్తాయండి. ఇంక ఇదైతే బాగా కలిపేసుకున్నాను నేను. దీన్ని పక్కన పెట్టేసుకొని వడపిండి కూడా అయిపోయిందండి. చూడండి, పిండి ఇంత సాఫ్ట్గా కాటుకులాగా రుబ్బుకోవాలన్నమాట. అప్పుడే వడలు బాగా వస్తాయి. ఒక చిన్న గిన్నెలో నీళ్లు తీసుకొని కొంచెం పిండి వేసి చూసామంటే పిండి ఇలా పైకి తేలిందంటే వడపిండి పర్ఫెక్ట్గా రుబ్బినట్టండి. మనకి ఇక్కడ తెలిసిపోతుంది. గ్రైండర్ ఆఫ్ చేసే ముందు కూడా ఒకసారి ఇలా చూసుకున్నామంటే తెలిసిపోతుంది. ఇలా గనక నీళ్ళల్లో తేలిందంటే పిండి వడలు చాలా బాగా వస్తాయి. ఇక్కడైతే పిండి పర్ఫెక్ట్గా రుబ్బానండి. ఇంకా ఇప్పుడైతే వడలు వేసేస్తాను. ఫస్ట్ అయితే వడపిండి అంతా అయితే గిన్నెలోకి తీసుకుంటున్నానండి గ్రైండర్లో నుంచి. రుబ్బగానే వేయకూడదండి వడలు ఎప్పుడూ కూడా. ఒక పావు గంట అయినా పక్కకు పెట్టిన తర్వాత వడలు వేసుకున్నామంటే చాలా బాగా వస్తాయి. ఈలోగా నేను అప్పాలు చేసేసుకుంటాను. పిండి కూడా చల్లగా అయిపోయిందండి. ఈ విధంగా చిన్న చిన్న ఉండలు తీసుకొని అప్పాల్లాగా చేసుకోవాలి. చేతికి కొంచెం నెయ్యి రాసుకున్నామంటే అంటుకోకుండా ఉంటాయి. ఈ అప్పాలు చేసుకోవడం చాలా ఈజీ అండి. ఆంజనేయ స్వామికి అప్పాలంటే చాలా ఇష్టం అంటండి. ఖచ్చితంగా hanumanjayanti రోజు నేనైతే అప్పాలు చేస్తాను. ఆయిల్ అయితే పెట్టేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే అప్పాలు ఫ్రై చేసి తర్వాత అయితే వడలు వేస్తాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ విధంగా అప్పాలు అయితే వేసుకోవాలి. ఇవి చాలా ఫాస్ట్గా వేగిపోతాయండి, ఎక్కువ టైం అయితే తీసుకోవు. మంచి రంగు వచ్చిన తర్వాత తీసేసుకుంటే అప్పాలు అయితే రెడీ అయిపోతాయి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ విధంగా తీసేసుకుంటున్నానండి. ఎక్కువ ఏమీ చేయలేదండి. కరెక్ట్గా నేను తీసుకున్న గ్లాస్ పిండికి పదకొండు అప్పాలు వచ్చాయి నాకు. నేను ఇక్కడ ప్రసాదం కోసం చేస్తున్నాను కాబట్టి ఎక్కువ ఎక్కువ ఏం చేయట్లేదండి. వడలు కూడా పదకొండే వేశాను, అలాగే అప్పాలు కూడా పదకొండే చేశాను. కరెక్ట్గా తీసుకున్న చిన్న గ్లాస్ పిండికి కరెక్ట్గా పదకొండు అప్పాలు అయితే వచ్చాయన్నమాట. ఇంకా తర్వాత అదే ఆయిల్లో వడలు కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా నేను చేత్తోనే వేసేస్తాను, కవరు అలా ఏది అయితే వాడనండి, నాకు చెయ్యి అలవాటు, చేత్తోనే డైరెక్ట్గా వేసేస్తాను. మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం అయితే వేసుకున్నాను అనమాట.
మామూలుగా అయితే గుడికి వెళ్తానండి ఈరోజు. ఈరోజు అయితే గుడికి వెళ్ళట్లేదు, మా హస్బెండ్ లేరనమాట. అందుకని మేమైతే గుడికి వెళ్ళడం లేదు ఇవాళ. ఇంట్లోనే ఈ విధంగా వడమాల అయితే వేసేస్తున్నానండి స్వామివారికి. మామూలుగా గుళ్ళో అయితే కనుక నూట ఎనిమిది వడలు వేసి వడమాల అయితే చేసి గుళ్ళో ఇచ్చేదాన్ని ఎప్పుడు. ఈరోజైతే గుడికి వెళ్ళడం లేదండి, మా వారు ఊరు వెళ్ళారనమాట. అందుకని ఇంకా రష్ అది ఎక్కువ ఉంటుందని ఇంకా నేనైతే వెళ్ళలేదు, పాపను తీసుకొని వెళ్ళడం ఇబ్బంది అవుతుందని. ఇలా వడలు రెడీ అయిపోయిన తర్వాత ఇలాగా ఒక దారం తీసుకొని, తెల్ల దారం తీసుకోవాలండి. దానికి ఈ విధంగా పసుపు రాసుకొని తర్వాత అయితే వడమాలలాగా చేసుకోవాలి. వడలన్నీ ఇలా దారంలో గుచ్చుకోవాలి. నేను కరెక్ట్గా పదకొండు వడలే వేసానండి. మిగతా పిండి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పిండి చాలానే ఉంది, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట, తర్వాత వేసుకోవచ్చని. ఫస్ట్ ప్రసాదం కోసం అనేసి ఒక పదకొండు వడలు మాత్రమే వేశాను. దారం ఒక మూడు పోగులు అయితే తీసుకునండి. తీసుకొని తెల్లదారానికి దానికి పసుపు రాసి ఈ విధంగా అయితే వడలు గుచ్చుతున్నాను. ఇదిగోండి వడమాల అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి వడమాల చేసుకోవటం. తర్వాత ఈరోజు శనివారం కదండి, అందుకని పిండి దీపం కూడా రెడీ చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ అన్నిటికీ బొట్లు అయితే పెట్టేస్తున్నానండి, దీపపు కుందులకి అన్నిటికీను. నా దగ్గర ఆంజనేయ స్వామి పటం సపరేట్గా లేదండి, ఇలాగా సీతారాము లక్ష్మణుడు ఆంజనేయ స్వామి మాత్రమే ఉన్నారు. ఆంజనేయ స్వామి పటం అయితే సపరేట్గా లేదు మా ఇంట్లో. ఇంక ఈ విగ్రహానికి పూజ అయితే చేస్తున్నానండి. ఈ సీతారాముల విగ్రహం కూడా చాలా సంవత్సరాల క్రితందండి. మా అత్తగారు వాళ్ళ అత్తగారు అప్పుడుదంట అది, మా అత్తగారు ఇచ్చారు నాకు అది. మా అత్తగారు ఉన్నంత వరకు ఆవిడ దగ్గరే ఉండేదండి అది. ఆవిడ పోయిన తర్వాత నేను తీసుకొచ్చుకున్నాను అది. ఇక్కడ పిండి దీపానికి కూడా నామాలు పెట్టేస్తున్నాను. తర్వాత ఇలాగ తమలపాకుల మీద శ్రీరామ అని అయితే రాశానండి. ఇంకా దీపారాధన అయితే చేసేస్తున్నాను. ఇక్కడ దీపం అది వెలిగించిన తర్వాత పాప నేను కూర్చొని హనుమాన్ చాలీసా చదువుకున్నామండి. తర్వాత ఈరోజు శనివారం కదా, గోవిందనామాలు కూడా చదువుకున్నాము. ఇంకా అవన్నీ అయితే వీడియో తీయలేదు, ఇప్పటికే లెంత్ ఎక్కువైందని. మామూలుగా ప్రతి శనివారం గోవిందనామాలు అయితే చదువుతామండి. పాపను కూర్చోపెట్టుకొని చదువుతాము, ఎందుకంటే పిల్లలకి అలవాటు అవ్వాలి కదా, అందుకని. స్కూల్ ఉంటే కనుక ఈవినింగ్ చదువుతామండి. ఇప్పుడు ఎటు హాలిడేసే కాబట్టి ఇప్పుడు ఈ పూజ చేసినప్పుడే అంతా చదివేసుకున్నాము.
ఇక్కడ వడ వడమాల అయితే ఈ విధంగా అయితే సమర్పించానండి స్వామివారికి, అప్పాలు వడమాల. ఇదండి ఇవాల్టి వీడియో. మేమైతే ఈ విధంగా పూజ చేసుకున్నాము. ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి మీ అందరికీ hanumanjayanti శుభాకాంక్షలు అండి. మా పూజ ఎలా అనిపించింది ఒక కామెంట్ అయితే చేయండి. ఓకే అండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thanks for watching.